नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर kurnool की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज Olympic खिलाड़ियों की ताईद में एक अजीमुश्शान रैली का इनेकाद अमल में लाया गया। ये रैली स्टेडियम से होते हुए स्टेट बैंक सर्किल, छोटी पार्क, कोटला सर्किल के अलावा कोंडारेड्डी ब्रूज से होते हुए गश्त करी। इस मौके पर Tg venkatesh, जो साबिक रुकन पार्लिमान है राज्यसभा के, उन्होंने मीडिया से बातचीत करते हुए कहा और उम्मीद जाहिर की कि ओलंपिक्स जो पेरिस में खेले जा रहे हैं उनमें हमारे हिंदुस्तान के खिलाड़ी बेहतरीन मुजाहरा करते हुए मुल्क का नाम रोशन करेंगे और उम्मीद जाहिर की कि वो वहाँ से मेडल्स लाएंगे। उन्होंने कहा कि आजकल Sports के लिए हुकूमत ताईद करना बेहद वक्त की ज़रूरत है। उन्होंने कहा कि खिलाड़ी Sports के ज़रिए मुल्क में इत्तेहाद, इत्तेफाक, भाईचारगी, अमन ज़ाहिर होता है और इससे अमन में काफ़ी तरक्की मिलती है। Tg venkatesh ने बताया कि ओलंपिक्स खिलाड़ियों के साथ साथ तमाम खिलाड़ियों की जो है माली ताउन करना बेहद ज़रूरी है, उनकी तरक्की करना बेहद ज़रूरी है। इस मौके पर Sports एसोसिएशन के रहनुमा हर्षवर्धन, नागरत्नम, वंशी, नवीन, सुरेंद्र गुडिपल्ली, ज़फ़र, मुन्ना शेख, शावली, श्रीनिवासलु, विजय कुमार, वेणुगोपाल प्रसाद, MMD बादशाह, परसुराम, प्रभाकर, शकील, नवी साहेब, जाकिर, मधु, चिन्ना सुंकन्ना, प्रताप और डिस्ट्रिक्ट Sports अथॉरिटी के बहुत सारे एम्प्लॉयज़, साई सेंटर्स और दीगर ने हिस्सा लिया। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त।
అండ్ ఉమెన్ ప్లేస్ కొడతారు కాబట్టి గమనించాలి. మరోసారి మనము జయహో 7ను సింగిల్ డిజిట్, డబుల్ డిజిట్ అవుతుందని తెలియజేస్తున్నాము. క్రీడాదాత, క్రీడా దర్శకుడు, మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. క్రీడాదాత ఈరోజు kurnool జిల్లాలో క్రీడలు బతికున్నాయంటే ఆయన గారి చలవనే. మా Andhra Pradesh లోనే మొట్టమొదటి ప్రదాత. ఎవరు వెళ్ళి అడిగినా కానీ క్రీడలకు ఎప్పుడు ఎల్లప్పుడూ సారికి పెద్దగా స్వాగతం, సుస్వాగతం. అలాగే డిఎస్పీ స్వాగతం.
చేస్తారు. ఫ్లాగ్ ఆఫ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ర్యాలీగా మన రామాంజనేయ సార్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. 37 క్రీడాంశాలు, 36 క్రీడా సంఘాల పద్ధతి
ఏ బాబు ఇనర్ల వీళ్ళు ఇనరు కానీ
ర్యాలీ ప్రారంభమైన
సార్ ఒక్కసారి సార్.
మన డిస్ట్రిక్ట్ Sports అథారిటీ వారు.
ఇక్కడ kurnool టౌన్లో రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో జిల్లా
వాతావరణంలో వాళ్ళందరికీ గుడ్ లక్ చెప్పడానికి, బెస్ట్ ఆఫ్ లక్ చెప్పడానికి kurnool టౌన్ లో Olympic అసోసియేషన్ అధ్యక్షుడు.
Olympic గేమ్స్లో పాల్గొనటం ఒక పెద్ద ప్రెస్టీజియస్ ఉన్నట్ల, దాంట్లో పాల్గొంటేనే లైఫ్ లాంగ్ Olympic లో పార్టిసిపేట్ చేశారనే వాళ్ళకు ఒక గౌరవం దక్కుతుంది. అలాంటి వారు Olympic లో ఛాంపియన్స్ అయినా లేకపోతే వాళ్ళు ఏదైనా మెడల్స్ తీసుకున్నా వారికి ఉన్నతమైన గౌరవం ఈ దేశంలో ఉంటుంది. మన పాపులేషన్ ఎక్కువ, మెడల్స్ తక్కువగా వస్తున్నాయి. మనం ప్రతి తూరి మాట్లాడినప్పుడు మనం ఇంప్రూవ్ చేయాలా గేమ్స్ అంటున్నామే కానీ మన kurnool లో చేసినట్లు మిగతా ప్రాంతాల్లో కూడా చేయాలి. అలాగే kurnool లో ఒక 10-12 ఇండోర్ స్టేడియంలు కట్టాలని మేము కమ్యూనిటీ హాల్స్, దానిపైన ఇండోర్ స్టేడియంస్ కట్టాలని ముందుకు పోవటం జరిగింది. దురదృష్టవశాత్తు ఆల్ కమ్యూనిటీ హాల్స్ని గవర్నమెంట్ ఆఫీసుగా మార్చిపారేశారు. ఇటువంటివి జరగరాదు ఫ్యూచర్లో. దేనికై మనం పెట్టామో దానికే వాడుకోవాలి. సో మనం ఇండోర్ స్టేడియంకు దాని మీద, ఆ బిల్డింగ్ల మీద, భవనాల మీద కట్టేదానికి ఏమాత్రం అవకాశం ఉన్నా మరీ దాని మీద కట్టి ప్రభుత్వం ఆక్యుపై చేసిన ఆఫీసుల్ని వేరే దగ్గర చేర్చడం అది సబబుగా ఉంటుంది. సో ఇలా పిల్లలకు ఏర్పాటు చేసేది కాకుండా మనం వెనక్కి పోతున్నాం. పిల్లలకు మనం ఇంకా ఎక్కువ సదుపాయాలు ఏర్పాటు చేసేది కాకుండా ఉన్నవి మనం పోడుతున్నాం. ప్రతి పల్లెలో ఒక ప్లే గ్రౌండ్ తయారైతే కానీ మనం Olympic గేమ్స్లో మనం ఎన్నో మెడల్స్ తీసుకుని వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇవి చేయకుండా, ప్లే గ్రౌండ్స్ మనతో లేకుండా, పిల్లలకు మనం ఎంకరేజ్ చేయకుండా ఉంటే మనం ఈ Olympic గేమ్స్లో మెడల్స్ తెచ్చేదానికి అవకాశం ఉండదు. అలాగే మనం మీరు చూసే ఉంటారు, మున్సిపల్ హై స్కూల్లో, గవర్నమెంట్ హై స్కూల్లో ఒక టీచర్ డ్రిల్ మాస్టర్ని పెట్టింటారు. డ్రిల్ మాస్టర్కు జీతం గవర్నమెంట్లో దగ్గర దగ్గర సంవత్సరానికి ఒక 15 లక్షల వరకు ఖర్చు పెట్టచ్చు. కానీ ఒక 5 లక్షల రూపాయలు కూడా పిల్లల మీద, Sports ఆర్టికల్స్ మీద ఖర్చు పెట్టారు. ప్లే గ్రౌండ్ ఉండదు, టీచర్లు పెట్టింటారు. ఇలా మనం దురదృష్టవశాత్తు ఈ దేశంలో దీని మీద ఇంపార్టెన్స్ ఇవ్వటం లేదు. దీని మీద డెఫినెట్గా at least social service, Rotary club, Lions club ఇలాంటి వారైనా ముందుకు వచ్చి దీని మీద కొద్దిగా సేవ చేసే కార్యక్రమంలో పోవాలని కోరుతున్నాను. ఈరోజు ర్యాలీ ఉంటుంది. మన వాళ్ళు మన దేశం నుంచి పాల్గొంటున్న Olympic బాయ్స్కు ఒక ఎంకరేజ్మెంట్గా మార్చ్ ఫాస్ట్ మన Sports లవర్సు వీళ్ళందరూ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ ఈరోజు ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఇటువంటివి చేస్తున్నందువలన అక్కడ పాల్గొనే వాళ్ళకి ఇంకా ఉత్సాహం కలిగి మెడల్స్ తీసుకొని వచ్చే దాంట్లో వెళ్తారని ఆశిస్తున్నాం.
గౌరవనీయులు శ్రీ Tg venkatesh గారు, మాజీ రాజ్యసభ ఎంపీ, అందులో మన క్రీడా దాత, మన kurnool గర్వించాల్సిన వ్యక్తి ఆధ్వర్యంలో ఇక్కడ Olympic కంటింజెంట్ మన India నుంచి పోయే 117 మందికి, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల నుంచి పోయే 9 మందికి, వాళ్ళల్లో Andhra Pradesh నుంచి పోయే 7 మంది క్రీడాకారులకు గుడ్ లక్ చెప్పడానికని ఇక్కడ ర్యాలీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఒలింపిక్స్ అనేవి 1896లో గ్రీక్లో స్టార్ట్ అయినాయి. ఇది ప్రపంచ క్రీడా ఉత్సవము, మానవ జాతి మొత్తం సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్ కాబట్టి ఈరోజు పండగ వాతావరణము, ఈవెన్ దైవం అనుకూలించిన విధంగా చాలా సెలబ్రియస్ క్లైమేట్ ఉంది ఇక్కడ. ఈ వాతావరణంలో మన ప్రియతమ నాయకుడు గారు మనందరికీ ఈ ర్యాలీకి జెండా ఊపడానికి రావడము మనం ఎంతో గర్వించాల్సిన విషయము.